మా తాత కాలేజీ డేస్ లో అన్ని ఆటలు ఆడేవాడు,
కానీ ఏది గెలిచేవాడు కాదు. అయినా ఆడేవాడు.
అవును. ఓ పంతులు గారు, ఏమండి పంతులు గారు, మిమ్మల్ని. హలో మాస్టర్, వినండి సార్. మా తాతకి పెళ్ళీడు వచ్చాక పెళ్ళీడు వచ్చిన అమ్మాయిలు వెంట పడ్డాడు. కానీ ఏ అమ్మాయి మా తాత వెంట పడలేదు సార్.
ఎందుకు పడుతుంది?
ఆ బాధతో మా తాత బావిలో పడ్డాడు.
దరిద్రం వదిలింది.
ఆల్రెడీ ఒక ఆమె బావిలో పడింది. నా కోసమే దూకాడనుకుని ఆవిడ మా తాతతో ప్రేమలో పడింది. ఆవిడే మా బామ్మ సార్. మాస్టర్ కూర్చోండి కూర్చోండి, ఇక్కడే ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఉంది. సార్, మా తాత మా కోసం జిలేబీలు చేసేవాడు సార్.
జిలేబీ
ఇంటిల్లు పది హ్యాపీగా తింటుంటే నవ్వుతూ మా తాత వచ్చి అది జిలేబీ కాదురా మైసూరు పాకని పక్క పక్క నవ్వేవాడు సార్. అంటే జిలేబీ పాకంతో మైసూర్ పాక్ చేసేవాడు అనమాట.
తాతయ్య,
ఏనుగు పిల్ల ఎవడరా నువ్వులే?
ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయావు తాత మమ్మల్ని? నువ్వు మళ్ళీ పుట్టాలి తాతయ్య, నువ్వు మళ్ళీ పుట్టాలి. I love
లేరా అడుగు పంది లే.
వాడికి తాతయ్య అంటే ప్రాణం. ఏ తాతని చూసినా వాళ్ళ తాతయ్యే గుర్తొస్తాడు.
నువ్వు ఉండవమ్మా. తాత ఏంట్రా తాత, ఆయన ఇంకా తండ్రే కాలేదు లే.
ఏమండే ఈడేడు పాపం చెప్పండి. అలా ఆపడు సార్, వాడిని ఆపటానికి ఒక పాట ఉంది.
పాట?
అది మా కుటుంబ గీతం సార్, మా ఫ్యామిలీ సాంగ్.
Family song.
తాతయ్య
తాతయ్య ఓ అయ్య తాతయ్య ఓ భలే తాతయ్య బంగారు తాతయ్య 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 ఓ తాతయ్య తాతయ్య ఓ ఆహా తాత ఓహో తాత ఓహో తాత ఆహా తాత ఓ.
తాత సార్ ఒక మూమెంట్ వేయండి సార్, బాగుంటుంది.
దున్నపోత దున్నపోత వాళ్ళు టార్చర్ భరించలేక మేము ఇక్కడికి వస్తే మీ తాత తాత కూడా తాత తీస్తారు వదలరా.
గురుగారు గురుగారు వదిలేండి, కూర్చోండి, మీరు కూర్చోండి గురుగారు.
నీకు దండం పెడతాను రా, మీ తాత కథ వినే ఓపిక మాకు లేదురా.
ఆ రోజుల్లో మా తాత What is this man handling?
మా బావ ఫోన్ చేస్తున్నాడు.
రై పంతులు, మా ఇంటికొచ్చి నన్ను ఫూల్ చేసి రేణుకాని తీసుకెళ్ళిపోయావు. నువ్వు కాశీలో అస్థికలు కలపడం కాదురా, నిన్ను అమెరికా మట్టిలో కలిపేస్తా.
All the best.
You bloody!
John.
అమెరికా ఎప్పుడు వచ్చాడు daddy?
What's going on?
Sorry, we arrested him by mistake. Now he's free.
No problem.
We are sorry for the mix-up.
Okay, bye. Dad, ఏం జరిగింది?
నన్ను మోసం చేసిన ఆంధ్ర పంతుళ్ళు అమెరికా వచ్చారు. నీ ఇంట్లో దూరారు. నీ ఫోన్లు నా ఫోన్లు పని చేయకుండా చేశారు. నన్ను పోలీసులతో అరెస్ట్ చేయించారు.
అంతేకాదు డాడ్, రేణుకాని అస్థికల్ని తీసుకెళ్లిపోయారు వాళ్ళు.
మరి నువ్వేం చేస్తున్నావురా? పులిహోర తింటున్నావా?
మీకెలా తెలుసు? కరెక్ట్ చెప్పారు డాడ్. వాళ్ళ అస్థికల ప్లేస్ లో పులిహోర పెట్టారు. And they are going to bloody San Francisco in train.
నేను శాన్ హోజే రైల్వే స్టేషన్ కి వెళతాను. నువ్వు శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళు. వాళ్ళు మిస్ అవ్వడానికి వీల్లేదు.
మా వాళ్ళు మంచి వాళ్ళు కాదు. దయచేసి మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. కృష్ణ వెళ్ళిపో.
తాతగారు అస్థికలు కాశీలో కలుపుతారని నీకు మాటిచ్చాను. నాకు మాట తప్పడం అలవాట్లేదు.
అంకుల్ మీరైనా చెప్పండి ప్లీజ్.
లేదమ్మా, చావుకు భయపెడితే ఇన్నాళ్లు మేము చేసిన పూజలకి హోమాలకి ఫలితం ఏముంటుంది? ఏమైనా సరే అస్థికలు గంగలో కలపంది మేము ఇక్కడి నుంచి వెళ్ళాం.
బాగా చెప్పారండి. ఇంతకీ గొడవ చేసిన ఎదవలు ఎవరండి?
ఈ అమ్మాయి మామయ్య ఆస్తి కోసం బలవంతంగా పెళ్లి చేయాలనుకుంటున్నాడు.
చేసుకోకపోతే వీళ్ళ తాతగారు అస్థికలు కాశీలో కలపనేమో బెదిరిస్తున్నారు.
తాత విలువేంటో తాతలేనే ఆ ఎదవలకేం తెలుసమ్మా. మీ తాత అస్థికలు కాశీలో కలపడానికి ఆడి ముత్తాతలు కూడా అడ్డుపడలేరు.
ఇక్కడ పంతులు ఉండాలి కదా, ఎక్కడా?
రే, నువ్వు ఆ పిల్ల మామయ్య కదూ?
అవును.
నువ్వు కడుపుకి రైస్ తింటావా లేదా ప్లాస్టిక్ రైస్ తింటావా? దరిద్రుడా.
అసలు అస్థికలు గంగానదిలో ఎందుకు కలుపుతారో తెలుసా? అప్పటి వరకు దక్షిణం వైపు ప్రవహించే గంగానది కాశీ రాగానే ఉత్తరం వైపు ప్రవహిస్తుంది. అక్కడ అస్థికలు కలిపితే ఆత్మ పరిశుద్ధమై కాశీ విశ్వేశ్వరంలో ఐక్యమైపోతుంది. అలాంటి కార్యక్రమాన్ని అట్టుకుంటావా గాడిద? అసలు మా తాత అస్థికలు కలపడానికి మేము కాశీ వెళ్తున్నాంరా. ఇదిగో మా తాత అస్థికలు. అసలు మా తాత గురించి నీకు తెలుసురా?
మీ తాత ఏమన్నా గాంధీ తాత తెలియడానికి?
అది సంక్రాంతి పండుగ రోజు హరిదాసుకు బియ్యం వేస్తూ మా బామ్మ కిందకు వంగి అమ్మా నరిచింది.
ఎందుకురా?
ఉరుట్లు నొప్పులతోరా. అప్పుడే మా తాత పుట్టాడు. ఏడుస్తూ పుట్టాడు, ఏడుస్తూ పెరిగాడు. ఆశ్చర్యం ఏంటంటే తెలుసా, మా తాతకి ఐదో ఏట ఐదేళ్లు వచ్చారా. మా తాతకి పెళ్లిడు వచ్చాక పెళ్లిడు వచ్చిన అమ్మాయిల వెంట పడ్డాడు. కానీ ఏ అమ్మాయి మా తాత వెంట పడలేదురా. ఆ బాధతో మా తాత బావిలో పడ్డాడు. ఆ బావిలో ఆల్రెడీ ఒక ఆమె పడు
పంతుళ్ళు కనబడక నేను ఏడుస్తుంటే
ఆవిడేరా మా బామ్మ అంటే. ఇటు తిరగరా బంగారం, తిరుగు.
పంతుళ్ళు ఎక్కడా?
తర్వాత ఇక్కడ మా తాత ఒక స్వీట్ ఎపిసోడ్ ఉంది. మా తాత మా అందరి కోసం జిలేబీ చేసేవాడురా.
జిలేబీ ఏంట్రా?
మా ఫ్యామిలీ అంతా జిలేబీ హ్యాపీగా తినేవాళ్ళం. వెంటనే మా తాత వచ్చి అది జిలేబీ కాదురా మైసూర్ పాకని పకా పకా నవ్వేవాడురా. అంటే జిలేబీ పాకంతో మైసూర్ పాక చేసేవాడు అనమాట.
ఆపరా! ఇదేంటి అస్థికలా?
మా తాత Please help me sir, please. మా తాత అస్థికలు పట్టుకుపోతున్నాడు సార్, సపోర్ట్ గాడు. సార్, నేను ట్రైన్ లో కలిసానే పట్టపగల పద్మారావుని మాట్లాడుతున్నా సార్.
ఏంటో చెప్పిస్తావు?
ఆ పిల్ల మామయ్య వచ్చి మాతో గొడవ పడి మా తాత అస్థికలు తీసుకెళ్లిపోయాడు సార్.
మీ తాత అస్థికలు తీసుకెళ్లాడా? ఎందుకు తీసుకెళ్లాడు రా?
వాడికి మా తాతగా చెప్పాను సార్.
తాత కథ చెప్పావా? నువ్వు తాత కథ వాడికి చెప్పావురా?
నీకు చెప్పిందే చెప్పాను సార్. అది సంక్రాంతి పండుగ రోజున హరిదాసుకు బియ్యం వేస్తూ కిందకు వంగిన మా బామ్మ అమ్మా నడిచింది. సార్, సార్ వింటున్నారా సార్?
వింటున్నాను, చెప్పిస్తావురా?
అది సంక్రాంతి పండుగ రోజు.
అరే నువ్వు ఫోన్ పెడతావా చంపేమంటావా వచ్చి?
సార్ బాగుంటుంది సార్, వినండి సార్.
మా టెన్షన్ మాది ఎదవా.
Sir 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 ఏమే ఏడవకే దొరుకుతాయి, మూవ్ ఫాస్ట్.
కృష్ణ, అదిగో మా బావ వచ్చేసాడు.
ఒరే చారి, ప్రాణాలతో ఇండియా చేరతామంటావా?
ఉండండి గురుగారు. వాడిని చంపైనా ఇండియాకి వెళ్దాం.